Hey hi hello everyone, welcome to my channel. ఇవాళ క్యాబేజీ ఫ్రైతో మీ ముందుకు వచ్చేసానండి. ఈ క్యాబేజీ ఫ్రై ఆరోగ్యానికి చాలా హెల్దీ అండి. చాలామంది తినరు, స్మెల్ వస్తుందని. బట్ ఇలా చేయండి, ఈజీగా అయిపోతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ దాన్ని ఒక తెపాల్లో వాటర్ తీసుకొని ఫిఫ్టీ పర్సెంట్ దాకా సాల్ట్, పసుపు వేసి బాయిల్ చేసేసుకోండి. ఫిఫ్టీ పర్సెంట్ బాయిల్డ్ తర్వాత టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసేసుకొని పప్పు దినుసులు అనేది ఇలా వేసేసుకోండి. పచ్చిపప్పు, సాయి పెసరపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకొని అవి కొంచెం వేగిన తర్వాత దాంట్లోకి ఎండుమిర్చి ఒక రెండు రెబ్బలు వేసేసుకోండి, చాలా ఎక్కువ వద్దు. వేసేసుకున్నాక అది కొంచెం వేగిన తర్వాత దాంట్లో కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి వేసి అది కూడా ఒక టెన్ పర్సెంట్ వేయించేదాకా చూడండి. తర్వాత దాంట్లోకి కరివేపాకు యాడ్ చేసేసుకోండి. ఒక పది రెబ్బల దాకా యాడ్ చేసేసుకొని దాన్ని డీప్ ఫ్రై అయిపోయిన తర్వాత ఫిఫ్టీ పర్సెంట్ ఉల్లిపాయలన్నీ వేగిపోతాయి. అప్పుడు బాయిల్ చేసుకున్న క్యాబేజీని యాడ్ చేసుకొని దాన్ని బాగా మిక్స్ చేయండి. ఈ క్యాబేజీ అనేది చాలాసేపు వేగాల్సి ఉంటుందండి. ఫిఫ్టీ పర్సెంట్ బాయిల్ చేసాం కాబట్టి ఇంకో ఫిఫ్టీ పర్సెంట్ మనకి ఇక్కడ వేగాల్సి ఉంటుంది. సో వేగకపోతే స్మెల్ అనేది వస్తుంది. ఇదే మైనస్ అందరు చేసేది. సో ఇంకొకటి ఏంటంటే దీంట్లో వెల్లుల్లి వేసుకుంటే ఏంటంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వెల్లుల్లి వేయటం వల్ల మనకు తినడానికి కూడా ఫుడ్లోకి చాలా బాగుంటుంది ఈ రెసిపీ. తర్వాత కారం టూ టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకోండి ఫైనల్గా. అంతేకాకుండా ఆ మిశ్రమాన్ని అంతా బాగా కలిపేసేయండి. అండ్ ఫైనల్గా ప్రతి ఫ్రైలో మనం చికెన్ పొడి ఉంటుంది కదండి, చికెన్ మసాలా పౌడర్, అది యాడ్ చేసేసుకోండి. చాలా బాగుంటుంది టేస్ట్. అంతే అండి, సింపుల్గా క్యాబేజీ ఫ్రై అయిపోతుంది. ఫైనల్గా అయితే క్యాబేజీ ఫ్రై అయిపోతుంది. పైన గార్నిష్ కోసం కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసుకోండి. చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఉంటుంది. సో ఇలాంటి మరిన్ని ఫుడ్ వీడియోలు ఇంకా మన పేజీలో వస్తూనే ఉంటాయి. సో అలాంటి ఫుడ్ వీడియోలు కావాలనుకుంటే వెంటనే మన పేజీని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇప్పటిదాకా నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you అండి. Thank you so much.